ప్రభుజీ, గీతా జయంతి అన్నారు కదా! గీతా జయంతి అంటే ఆ రోజు రచించడం జరిగిందా? చెప్పడం జరిగిందా? ఎందుకు అది గీతా జయంతిగా చెప్పబడింది?
పుస్తకం పుట్టినరోజు చూసారా అండి? కేవలం ఒకటే పుస్తకం పుట్టినరోజు ఈ ప్రపంచంలో ఉంటుంది, అది గీత.
గీతా జయంతి.
అంటే పుట్టినరోజు చేస్తున్నామంటే ఆ పుస్తకం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి.
అసలు రచించింది ఎవరు ప్రభుజీ గీతని?
కృష్ణుడు చెప్పాడు, వ్యాసుడు రచించాడు.
అంటే విన్నది అర్జునుడు కదా!
వ్యాస భగవానుడి యొక్క శిష్యుడు సంజయుడు. సంజయుడికి ఒక
అంటే ఒక బోయవాడి చేతిలో విషపు బాణానికి మరణించాడు అని చెప్పి వింటూ ఉంటాం.
అసలు కృష్ణుడు బోయవాడి చేతిలో చనిపోయాడు అనేది అబద్ధం.
అబద్ధమా?
ఒక విషయం మీకు అడుగుతాను, చెప్పండి.
ప్రభుజీ, భగవంతుడు ఏదైనా ఆశిస్తాడు అంటే తను సృష్టించిన మనిషి నుంచి తాను ఏమైనా ఆశించడం అనేది జరుగుతుందంటారా?
ఆశిస్తాడు.
ఏం ఆశిస్తాడు ప్రభుజీ?
ఏం
ఒంటిపైకి దేవుడు వచ్చాడు అని అంటుంటారు. పూనకాలు ఇలాంటివి అంటుంటారు కదా ప్రభుజీ. నిజంగా భగవంతుడు ఉన్నా కూడా అలా మనిషి ఒంటిపైకి రావటం లాంటిది జరుగుతుందా?
దయ్యం వస్తుంది కానీ దేవుడు రాడు. ఎందుకంటే మనం చేసే చెత్త పనులకి, అపవిత్రమైన ఆలోచనలకి భగవంతుడు ఎందుకు రావాలనుకుంటాడండి అసలు మానవుడి దగ్గరకి?
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే భగవద్గీతను మించిన ఒక గొప్ప గ్రంథం అనేది లేదు. భగవద్గీతని గనక మనం పాటిస్తే, ఆచరిస్తే, చదివితే, చదివిన దాన్ని గనక మనం కరెక్ట్గా ఆచరిస్తే మన నిత్య జీవితంలో చాలా మార్పులు వస్తాయి. మనం మన లైఫ్లో మార్పుల వల్ల మంచి మార్గంలో వెళ్ళొచ్చు, మోక్షాన్ని పొందొచ్చు. రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం భగవద్గీత గురించి. అయితే నిజంగా భగవద్గీతలో ఏముంది, భగవద్గీత వల్ల మనం ఏం నేర్చుకోవచ్చు, ఇలాంటి విషయాలు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, కృష్ణుడి విషయానికి వస్తే కృష్ణం వందే జగద్గురు అనే ఒక మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
కృష్ణుడు జగద్గురువులు గీతాచార్యులై అయ్యారు. వేదేశ్చ సర్వేర్ అహమేవ వేద్యో అని అంటారు. భగవంతుడి దగ్గర నుంచి అంత జ్ఞానము కూడా స్వామి దగ్గర నుంచే వస్తుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని అంటారు. భగవంతుడి దగ్గర నుంచే బ్రహ్మగారికి జ్ఞానం వచ్చినది. బ్రహ్మగారు ఆ జ్ఞానాన్ని అందరికీ అందించారు. కాబట్టి అన్ని పరంపరలు కూడా సాక్షాత్తుగా నారాయణ నుంచే ప్రారంభమవుతాయి. నారాయణ సమారంభం అని అంటామన్నమాట. కాబట్టి మనకి 5000 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే కురుక్షేత్ర యుద్ధం జరిగింది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అయితే కృష్ణుడు ఒక యుద్ధ భూమిని ఎందుకు చూస్ చేసుకున్నారు అని కానీ మనం ప్రశ్నిస్తే చూడండి, ఎప్పుడైనా India Pakistan world cup final last ball 2 runs to win ఉన్నప్పుడు ఎవరు ఏ పని చేస్తున్న వాళ్ళైనా సరే, క్రికెట్ ఇష్టం ఉన్న వాళ్ళైనా సరే, లేని వాళ్ళైనా సరే అందరూ వచ్చి చూస్తారు ఏమవుతుంది ఇప్పుడు అని. అవునా కాదా చెప్పండి?
అవును. అవును ప్రభుజీ, కరెక్ట్.
అప్పట్లో ఇండియా పాకిస్తాన్ ఎలా ఉండేదో అప్పుడు కౌరవులు పాండవులు అలా అనమాట. మొత్తం ప్రపంచం అంతా వాళ్ళు ఎంత శక్తివంతం అంటే ఏదో ఒక సైడ్ తీసుకోవాల్సి వచ్చింది అందరికీ, ఐదర్ కౌరవుల సైడ్ కానీ పాండవుల సైడ్ కానీ.
అవును.
మొత్తం అన్ని కెమెరాలు, ఫోకస్ లైట్లు అన్నీ కురుక్షేత్రం పైనే ఉందన్నమాట. కృష్ణుడు అనుకున్నాడు ఇది కరెక్ట్ టైం చెప్పడానికి, గీత ఉపదేశం చేయడానికి, ఎందుకంటే ఫోకస్ అంతా ఒక దగ్గరకు వచ్చింది కాబట్టి.
అవును.
అప్పుడు గీతాచార్యుడై శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క మాధ్యమంగా ప్రపంచానికి మొత్తం గీతను ఉపదేశం చేశారు.
అంటే అక్కడ అర్జున్తో పాటు అందరూ కూడా విన్నారా?
అందరూ వినలేదు, కానీ అర్జునుడి యొక్క మాధ్యమంగా అంటే అర్జునుడికి చెప్తూ ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసిపోయింది కదండి.
ప్రపంచాన్ని. అవును ప్రభుజీ.
కాబట్టి అర్జునుడిని మైక్ లాగా మాధ్యమం చేసుకున్నాడు, ప్రపంచం మొత్తం కూడా గీతను ఉపదేశం చేశారు పరమాత్మ.
అవును.
అయితే ఎందుకు జగద్గురువు అంటారంటే, భగవద్గీత సనాతన ధర్మానికి ఒక ఫౌండేషన్ బుక్ అన్నమాట. సనాతన ధర్మం యొక్క సిద్ధాంతాలన్నీ కూడా భగవద్గీత ప్రస్తావన చేసింది, ప్రతిపాదన చేసింది. అందుకే ఆచార్యులందరూ కూడా గీత పైన భాష్యాన్ని రచించారు. కాబట్టి ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. మీరు ఒక న్యూస్ పేపర్ ఇచ్చారనుకోండి, మీరు ఈ న్యూస్ పేపర్ చదవండి అని చూస్తారు మీరు, ఓ ఇది నిన్న న్యూస్ పేపర్, పక్కన పెట్టేస్తారు.
అవును.
అవునా?
అవును.
మీకు ఒక డైరీ ఇచ్చారనుకోండి, ఇప్పుడు 2025 వస్తుంది, మీరు చూసారనుకోండి, అరే ఇది 2023, ఇది ఏమంటారు మీరు సామాన్లు లిస్ట్ రాసుకోవడానికి, తర్వాత ఐరన్ ఎన్ని ఇచ్చారు అని రాసుకోవడానికి యూజ్ చేస్తారు.
వద్దు. అంతే.
ఎందుకంటే 2023 డైరీ 2025లో పనిచేయదు.
అయిపోయింది డేట్. కరెక్టే ప్రభుజీ.
కానీ మీరు చూడండి, భగవద్గీత 5000 సంవత్సరాలైనది, కానీ ఇప్పటికీ అందరూ అధ్యయనం చేస్తున్నారు భగవద్గీతని.
అవును.
ఇప్పటికీ అన్నిటికంటే మోస్ట్ కమెంటెడ్ బుక్ ఏదన్నా ప్రపంచంలో ఉంటే అది భగవద్గీత.
భగవద్గీత.
ప్లస్ భగవద్గీతలో ఏం మార్పులు లేవు. స్వామి చెప్పిన 700 శ్లోకాలు ఏవైతే భగవద్గీతలో ఉన్నాయో అవే నడుస్తూ ఉన్నాయి ఇప్పటికి కూడా.
అవును. మార్పులు లేకుండా.
ఇంకా ఇంకా వాటి యొక్క అప్లికేషన్ పెరుగుతుంది.
అవును.
మొన్న మేము ఒక మేనేజ్మెంట్ కోర్స్ అటెండ్ అయ్యామన్నమాట. అందులో చెప్తున్నారు, ప్రపంచంలో ఎవరు మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ చెప్పినా అది భగవద్గీత నుంచే దొంగతనం చేసినవి. వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, దాన్ని ఒక వెస్టర్నైజ్డ్ పబ్లిసిటీ చేసి మనకు అమ్మేస్తూ ఉంటారు. మనమేమో చాలా అమాయకులుగా ఎంత బాగా చెప్పారు అని. అవన్నీ గీతలో ఉన్నాయి. కాబట్టి గీతాచార్యుడిగా ప్రపంచంలో ఎవరైనా సరే గీత పట్టుకొని చదివితే వారి యొక్క మనసు మార్పు చెంది వారి యొక్క జీవితం మార్పు చెందే ఒక జ్ఞానాన్ని కృష్ణుడు ఇచ్చాడు. కాబట్టి ఆయన జగద్గురువు అయ్యారు, మొట్టమొదటి జగద్గురువు అయ్యారు.
కాబట్టి అందరి గురువులకి ఆయనే గురువు. ఎందుకంటే ఆయన ఉపదేశం చేసిన తత్వములే మనందరం మాట్లాడుకుంటాం కాబట్టి.
అవును.
అది నారాయణుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, కృష్ణుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, వ్యాసుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, హయగ్రీవుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన, హంసావతారంగా జ్ఞానాన్ని ఇచ్చిన, కపిలుడిగా జ్ఞానాన్ని ఇచ్చిన, అన్ని అవతారాలు జ్ఞానాన్ని పంచడాని కోసమే వచ్చాయి. కాబట్టి ఆయన జ్ఞాన నిధి. అందులో భగవంతుడికి షడైశ్వర్య సంపూర్ణుడు అంటాడు. భగవాన్ అనే వాటికి నిర్వచనంగా పరాశర మహర్షి విష్ణు పురాణంలో షడ్ ఐశ్వర్యములు పరిపూర్ణంగా కలిగిన వారు అని చెప్తారు. అందులో ఒక ఐశ్వర్యం సకల జ్ఞానము కలిగిన వాడు ఆయన. కాబట్టి ఆయనకి తెలియనదంటూ ఏముండదు, ఆయన ఇచ్చేదే మనకి ధర్మము అని అంట.
ఉండదు.
అందుకే మన శాస్త్రములు ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం, భగవంతుడు చెప్పినదే ధర్మము, భగవంతుడు చెప్పిందే గీత.
ధర్మం.
ఆ గీత ఎక్కడ ప్రపంచంలో ఎవరు అధ్యయనం చేసి పాలించినా సరే వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు. కృష్ణుడు గీతాచార్యుడై జగద్గురువులై వసుదే వసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
జగద్గురు.
అటువంటి గీతా జయంతి మహోత్సవాన్ని కూడా మనం ఇటీవల చేసుకున్నాం. ఈ నెల రోజులన్నీ మార్గశీర్ష మాసం అంతా చాలా ముఖ్యమైనది. ఎందుకో తెలుసా అండి, కృష్ణుడు గీతలో చెప్పారు ఒక విషయాన్ని, మాసానా మార్గశీర్షోహం అని అన్నారనమాట. కాబట్టి ఈ మార్గశీర్ష మాసం అంతా కూడా గీతను అధ్యయనం చేయటం, గీతని వినటం. మన ప్రణవానంద దాస్ అనే ఛానల్ ఉంటుంది యూట్యూబ్లో. అందులో మనకి ప్లేలిస్ట్లో ఒకసారి మనం 18 అధ్యాయాలకి 18 గంటలు మనం ప్రవచనం అని చెప్పామన్నమాట.
అవును ప్రభుజీ.
అది వినడానికి ప్రయత్నం చేస్తే మనకి గీత ఏం చెప్పాలనుకుంటుంది అనే విషయాలు మొత్తం కూడా మనకు అర్థమవుతాయి. అలా గీతని వినటం, గీతని చదవటం, గీతని 10 మందికి ఇవ్వటం ఈ మార్గశీర్ష మాసంలో చాలా ముఖ్యమైన విధానం అన్నమాట.
ప్రభుజీ, గీతా జయంతి అన్నారు కదా! గీతా జయంతి అంటే ఆ రోజు రచించడం జరిగిందా? చెప్పడం జరిగిందా? ఎందుకు అది గీతా జయంతిగా చెప్పబడింది?
మీరు ఎప్పుడైనా పుట్టినరోజు ఒక పుస్తకం పుట్టినరోజు చూసారా అండి? కేవలం ఒకటే పుస్తకం పుట్టినరోజు ఈ ప్రపంచంలో ఉంటుంది, అది గీత.
గీతా జయంతి.
అంటే పుట్టినరోజు చేస్తున్నామంటే ఆ పుస్తకం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి. అయితే గీతా జయంతి యొక్క విశేషత ఏంటి అని అంటే, గీత ఆ రోజు శ్రీకృష్ణుడు ఉపదేశం చేశారు అని ఒక విషయం చెప్తారు.
ఓకే.
లేదు అమావాస్య రోజు ఉపదేశం చేశారు, సంజయుడు దాన్ని ప్రతిపాదన చేశారు ధృతరాష్ట్రుడికి, అది ఏకాదశి రోజు అని కూడా విషయం చెప్తారు. కానీ గీత ప్రకాశితమైన రోజు, ఇది మనం తెలుసుకోవాలి.
ఓకే.
అర్జునుడికి కృష్ణుడు ఉపదేశం చేసిన రోజు గీతా జయంతి.
అసలు రచించింది ఎవరు ప్రభుజీ గీతని?
కృష్ణుడు చెప్పాడు, వ్యాసుడు రచించాడు.
చెప్పాడు. అంటే విన్నది అర్జునుడు కదా! మళ్ళీ అంటే వ్యాస భగవానుడికి ప్రత్యేకించి
ఇప్పుడు వ్యాస భగవానుడి యొక్క శిష్యుడు సంజయుడు. సంజయుడికి ఒక వరం ఇస్తాడనమాట వేదవ్యాసుడు. నువ్వు ఎక్కడున్న విషయమైనా సరే నీకు కనిపిస్తుంది, నీకు అది అర్థమవుతుంది అని. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి చెప్పాలి, మామక పాండవైశ్చైవ కిమ కుర్వత సంజయ, ఏం చేస్తున్నారు వాళ్ళు అని సంజయుడిని అడిగారు. సంజయుడు ఆ దివ్య దృష్టితో చూశాడు. కృష్ణుడు అర్జునుడికి చెప్పిన విషయాలన్నీ కూడా సంజయుడు ధారణ చేసి ధృతరాష్ట్రుడికి చెప్పాడు. సంజయుడు మాధ్యమంగా వేదవ్యాసుడికి తెలిసి వేదవ్యాసుడు కూడా రచించారు. కాబట్టి మహాభారతము వేదవ్యాస లిఖితం. అందులో కృష్ణుడు ఉపదేశం చేసిన భగవద్గీత మధ్యలో పొందపరుచుందనమాట. కాబట్టి భగవద్గీత అటు శృతి ఇటు స్మృతి, అపౌరుషేయము లిఖించబడినది, రెండు కూడా విశేషమైన లక్షణం భగవద్గీతకి.
ఓకే. అయితే ఇప్పుడు మనందరం చూస్తున్నది తెలుగులో మనకు కనిపిస్తుంది గీత అనంటే. ముందుగా రచించింది సంస్కృతంలోనేనా ప్రభుజీ?
సంస్కృతంలో.
సంస్కృతంలో ఉన్నప్పుడు అంటే ఎవరంటే వాళ్ళు చదవడానికి అంటే వీలు పడుతుందా?
బ్రహ్మాండంగా గీతని ఎవరైనా చదువుకోవచ్చు.
హ్మ్.
చిన్నపిల్లలు, స్త్రీలు, వృద్ధులు, పురుషులు ఎవరైనా సరే గీత అధ్యయనం చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా చదువుకోవచ్చు.
హ్మ్.
ఇలా ప్రభుపాదుల వారి దయ వల్ల ఆయన ఏం చేశారంటే గీత యొక్క యాక్సెసిబిలిటీ ఎలా పెంచారు అని అంటే, ఏ లాంగ్వేజ్ సుమారుగా 70 కంటే ఎక్కువ లాంగ్వేజెస్లో శ్రీల ప్రభుపాదుల వారి యొక్క భగవద్గీత ట్రాన్స్లేట్ చేయబడింది.
హ్మ్. హ్మ్. ఆహా!
మీకు ఒక విషయం చెప్తాను, లాస్ట్ 50 ఇయర్స్లో 55 కోట్ల గీత పుస్తకాలు వితరణ చేసింది ఇస్కాన్.
వామ్మో! చాలా ఎక్కువ సంఖ్యలో.
55 కోట్ల పుస్తకములు వితరణ చేశారు ప్రపంచవ్యాప్తంగా.
హ్మ్. ఓకే. ఓకే.
అది గొప్ప విషయం అన్నమాట.
హ్మ్.
కాబట్టి అలా మనం ఈ గీతా వితర అనేది చాలా ముఖ్యమైన సేవ. కాబట్టి మీరు ఏ లాంగ్వేజ్లో శ్రీల ప్రభుపాదుల భగవద్గీత యథాతథం అని మీరు టైప్ చేశారనుకోండి, మీకు ఈజీగా లభించేస్తుంది. దాన్ని చక్కగా మనం చదువుకోవటమే. అది తెలుగులో అంటే తెలుగులో, ఇంగ్లీష్లో అంటే ఇంగ్లీష్లో, హిందీలో అంటే హిందీలో, అన్నిట్లో ఉంది.
హ్మ్. ఇప్పుడు గీతని అంటే దానం చేయొచ్చా ప్రభుజీ? ఎవరికి దానం చేయొచ్చంటారు ఒకవేళ దానం చేయాలంటే?
అంటే మన ఇంట్లో ఉండే పుస్తకాన్ని దానం చేసేయకూడదు. <laughs> మన ఇంట్లో ఉండే పుస్తకాన్ని మనం చదువుకుంటూ ఇంకో పుస్తకాన్ని తీసి దానం చేయొచ్చు.
హ్మ్. చదువుకోవాలి.
ఇప్పుడు చూడండి, అందరికీ ఒక క్రేజ్ పెరిగిపోయింది ఈ మధ్యలో రిటర్న్ గిఫ్ట్స్ అని.
ఆ! ఆ!
సరే, మీరు ఏ చిన్న ఫంక్షన్ చేసినా సరే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి.
అవును. అవును. Return gift.
ఇప్పుడు వచ్చే గిఫ్ట్ కంటే వెళ్ళే గిఫ్ట్ ఇంకా ఈ ప్రెస్టీజియస్గా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
<chuckles> అవును.
పెళ్ళిళ్ళలో ఉండే వాళ్ళందరూ ఆలోచిస్తూ ఉంటారు, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, ఏం చేయాలని.
ఆ!
మీరు ఏ వస్తువు ఇచ్చినా సరే ఇదేంటి, ఇది అందరు ఇస్తున్నారు, ఇదెందుకు, దీనికంటే ఎక్కువ తీయచ్చు కదా, అన్నీ కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి.
<chuckles>
ఎవరు సాటిస్ఫై చేయలేం.
అవును.
ఈ నా పర్సనల్ సజెషన్ ఏంటి అంటే, సనాతన ధర్మంలో ఉండే వాళ్ళు ఎవరైతే వివాహం చేసుకుంటారో రిటర్న్ గిఫ్ట్గా అందరికి ఒక గీతా పుస్తకాన్ని ఇవ్వండి.
మంచి సలహా ప్రభుజీ.
ఏదో ఒక ఆధ్యాత్మిక పుస్తకాన్ని ఇవ్వండి. దాన్ని అయితే వంక పెట్టలేడు కదా, ప్రసాదంగా తీసుకుంటాడు కదా, చదివితే వాడు బాగుపడతాడు, మీకు ఆ పుణ్యం వస్తుంది.
పెట్టలేరు. హ్మ్. హ్మ్. బాగుపడతారు. అవును.
ఇప్పుడు చూడండి ఎన్ని మంచి విషయాలు ఉన్నాయో.
హ్మ్.
ఒక వివాహంలో ఎంత కోట్లు కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారండి. ఇప్పుడు మీరు చూసే ఉంటారు కదా, అసలు వివాహం పైన కాదు, వెనకాల ముందుండే తోకల పైన.
అవును. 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 తోకలు.
అసలు వివాహం 10 నిమిషాలు అయిపోవాలి, మిగతావన్నీ రోజులు రోజులు చేసేస్తున్నారు.
అంతే. ఆర్భాటాలు.
సరే చేసుకొని ఇవ్వండి, కానీ కనీసం పెళ్లి రోజే ఇదైనా చేయండి. కనీసం సనాతన ధర్మ ప్రచారం అవుతుంది, మీకు పుణ్యం వస్తుంది, తీసుకున్న వాడికి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది గీతను చదువుకోవడానికి. కాబట్టి ఎంతమంది అయితే వివాహాలు చేసుకుంటున్నారో మీరు, కానీ ఈ వీడియో మీ దగ్గరకు వస్తే మీకు కృష్ణుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు గీత పంచడానికి అని అనుకోండి. మాకు ఎంతోమంది తెలుసండి, చాలామంది పెద్ద పెద్ద ఆఫీస్ ఫంక్షన్స్ జరిగినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు, మొన్నే మేము ఆదిలాబాద్లో ఉన్నప్పుడు ఒక ఆయన 108 భగవద్గీత పుస్తకాలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో జరిగే ఉత్సవంలో అందరికీ ఇవ్వాలి అని తీసుకెళ్లారనమాట. కాబట్టి తప్పకుండా మీకు కానీ గీత పుస్తకాలు కావాలి అని అంటే ఇస్కాన్ ఆదిలాబాద్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు పుస్తకాలు మేము పంపిస్తాం.
అవునా?
చక్కగా మీరు రిటర్న్ గిఫ్ట్ రూపంలో గీతా పుస్తకాన్ని ఇవ్వండి. అప్పుడు మీరు అడగచ్చు, వాళ్ళు చదవరండి అంటే ఇంట్లో ఉంటే చాలండి.
చాలా మంది చదివే ఓకే.
మీకు స్టోరీ చెప్తాను. ఒకళ్ళకి మేము గీత ఇచ్చామన్నమాట. వాళ్ళన్నారు మా ఇంట్లో చదవరండి పుస్తకాలు అన్నారు. మీ పిల్లలైనా మీరు చదవకపోతే మీ పిల్లవాడైనా చదువుతాడండి, వాడికి అసలు ఇంట్రెస్ట్ లేదండి అన్నారు. సరే అయ్యా మీ ఇంట్లో పెట్టుకో, ఎవడైనా వచ్చినప్పుడు చదువుతాడు వాడు అని అన్నాను. సరే అని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారనమాట.
అంతే.
పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లోకి హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. అయితే వాళ్ళ ఇంట్లో ట్రీట్మెంట్ కోసమని వాళ్ళ చుట్టాలు ఎవరో 3 రోజుల కోసం వచ్చారట హైదరాబాద్లో ఉండడానికి.
ఓకే.
అయితే 3 రోజులకి పాటు ట్రీట్మెంట్, హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి రావటం, హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి రావటం అలా జరుగుతుంది. వాళ్ళు అనుకున్నారట సాయంత్రం పూట ఏం చేయాలి అని వాళ్ళకి పుస్తకం షెల్ఫ్లో గీత కనిపించింది. అయితే మేము చెప్పాము ఎవరో ఒకరు చదువుతారు, మీరు ఉంచుకోండి ఇంట్లో అని అన్నాను అంతే.
అవునవును. ఉంచండి.
వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు చదివారు, వాళ్ళకి చాలా నచ్చింది ఆ పుస్తకం. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు ఉండేది ఎక్కడో మహబూబ్ నగర్ ప్రాంతంలోనే ఎక్కడో.
ఆహా!
వాళ్ళు గీత చదివి వాళ్ళు భక్తులైపోయారు.
ఓహ్!
మేము ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు ఈ విషయం చెప్పారు, ప్రభుజీ మీరు ఒకళ్ళ గీత ఇస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న గీత మేం చదివితే మేము భక్తులం అయిపోయాం.
ఆ! పోనీలెండి. ఎవరికో ఒకరికి ఉపయోగపడింది మీరన్నట్టుగా.
ఎవరికో ఒకళ్ళకి ఇప్పుడు బాంబు పెట్టారనుకోండి, ఎక్కడో ఒక చోట పేలుతుంది కదండి.
పేలుతది. అవును.
అలానే గీత కూడా అంతే, మన దగ్గర ఉండాలంతే. మీరు చదవకపోతే మీ పిల్లలు, మీ పిల్లలు చదవకపోతే మనవాళ్ళు, మనవరాళ్ళు ఎవరో ఒకళ్ళు చదువుతారు.
ఎవరికో ఒకరికి.
గీత ఉన్న దగ్గర తరించకపోవటము అంటూ ప్రశ్నే లేదు. గీత ముట్టుకున్నవాడు, చూసినవాడు, దర్శించుకున్నవాడు, ఒక పేజ్ చదివినవాడు, ఒక అక్షరం చదివినవాడు అందరూ తరిస్తారు. దాంట్లో ఎటువంటి డౌటే లేదు.
ఏ లాంగ్వేజ్‌లో ఉన్నది చదివినా గూడా మనకు కరెక్ట్‌గా
ఏ లాంగ్వేజ్లో ఉన్న గీతా మహాత్యం చెప్తుంది, గీత ఎక్కడైతే ఉంటే అది సాక్షాత్తుగా ప్రయాగ క్షేత్రంతో సమానము. కాబట్టి మన ఇంట్లో మనకి చాలా ముఖ్యమండి. మనకి మీకు సాంప్రదాయంలో చూస్తే మనం మంగళం అని మంగళహారతి భగవంతుడికి సమర్పణ చేస్తాం.
అవును. అవును.
అందులో శాస్త్రాలకు కూడా మనం మంగళహారతి సమర్పణ చేస్తామన్నమాట. ఏవైతే వైదికమైన గంధములు మన ఇంట్లో ఉంటాయి.
ఆ! ఆ!
కాబట్టి ప్రతి ఒక్కళ్ళింట్లో గీత, భాగవత, రామాయణాదులు ఉండవలసినదే.
మీరు అనుకోకండి మా ఇంట్లో ఎవరు చదవరు, తెచ్చి పెట్టండి, ఎవరో ఒకరు చదువుతారు.
పూజ రూమ్‌లో పెట్టి ఉంచొచ్చా ప్రభుజీ? బయటే?
పూజ రూమ్‌లో పెట్టేసి మంచిగా వాటికి అన్ని క్లాత్ కట్టేసేసి లోపల పెట్టేసి దండలేసేసి పుష్పాలు, పూలు, పసుపు చదవాలన్నా సరే ఆ మూట తీయటం కూడా పలకన్నా సరే వద్దులే బాబు అన్నట్టుగా ఉండకూడదు.
<chuckles> <laughs> ఇప్పాలి. <chuckles> ఉండొద్దు.
యాక్సెసిబుల్‌గా ఉండాలి ఎవడైనా చదువుకోవాలన్నప్పుడు.
అవును. అవును.
కాబట్టి పూజ చేసేయమనండి అంటే ఇప్పుడు అందరూ మొన్న గీతా జయంతి రోజు ప్రవచనం చెప్తున్నాం అనమాట.
హ్మ్. ఆ!
ఏమన్నా మీ అందరికీ ఇప్పుడు భగవద్గీత ఆరాధన ఎలా చేయాలో చెప్తాను, అందరు ఫస్ట్ ఆచమనం చేయండి అనగానే అందరు పుస్తకాలు తీసుకొని రాసుకుంటున్నారనమాట.
హ్మ్.
ఫస్ట్ ఆచమనం చేయాలి, దాని తర్వాత మీ కుడి చేత్తో గీత తీసుకోండి, కుడి చేత్తో గీత తీసుకో, ఎడం చేత్తో పట్టుకోండి, దాన్ని ఓపెన్ చేయండి, చదవటం ప్రారంభించండి, ఇదే ఆరాధన అని అంటే, ఓ ఇదేనా ఆరాధన, మేము ఇంకేదైనా చెప్తారే అనుకున్నాం ప్రభుజీ గారు, ఏం పుష్పాలు తేవాలి, ఏం అభిషేకాలు చేయాలి అని.
<chuckles> <giggles> <chuckles> <laughs> అవును. హ్మ్.
కాబట్టి
అంటే భగవంతుడి ఫోటోకు ఆరాధన చేసినట్టు చేయాలనుకున్నారు.
<chuckles> ఒక్కొక్క విధానం ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క రకంగా ఆరాధన చేస్తాం.
ఆ!
గ్రంథాలకి ఆరాధన ఎలా చేస్తాము అని అంటే అధ్యయనం చేయటమే ఆరాధన, అది చదవటమే ఆరాధన.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏదో మనం ఆరతులు తిప్పేసామా అది ఇది కాదండి మెయిన్, మనం చదవాలి పుస్తకాన్ని, గీతను, భాగవతాన్ని, వీటన్నిటిని అధ్యయనం చేయటమే ముఖ్యం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చదవాలన్నప్పుడు చాలా మందికి మాంసాహారం తినే అలవాటు ఉంటుంది కదా ప్రభుజీ. మాంసాహారం తిన్న తర్వాత చదవాలనుకుంటే చదవచ్చా?
ఫస్ట్ మాంసాహారం మానేయండి అందరూ.
<laughs> మేము మానలేము అనుకుంటే <laughs> తప్పదు.
అదండి. <chuckles> అలా అలా ఎందుకు అనుకుంటారు మానలేము అని?
ఆ! <laughs>
మనం జీవహింస చేయటం మానలేము అని అంటే ఎలా అండి చెప్పండి? ఇప్పుడు టెర్రరిస్ట్ అన్నాడు అనుకోండి, నేను జనాల్ని చంపటం మానలేను అని అంటారా?
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరేమంటారా?
ఆ!
పర్వాలేదు నాన్న, నువ్వు నీకు అనిపించట్లేదు కదా చంపేసేయ్ అని అంటామా మనం?
<laughs> చంపేయి అనలేము.
చెప్పండి, అంటారా మీరు?
<chuckles> అనలేము ప్రభుజీ.
లేదండి మాకు చంపాలనే ప్రాణం ఉంది అని అంటే కంటిన్యూ కంటిన్యూ అంటామా?
హ్మ్. అనం.
కాను కదా. కాబట్టి మనం ఫస్ట్ నాన్ వెజిటేరియన్ తినడం ఆపేసేయండి, ధార్మికంగా ఉండండి.
ఆ! హ్మ్.
లేదండి మేము ఎంత చెప్పినా మేము మారనే మారము అన్నవాళ్ళు ఏం పర్వాలేదు, గీత చదవటం ప్రారంభం చేయండి, ఆ గీత యొక్క అనుగ్రహం చేత మానేస్తారు.
ఆ! ఓకే.